Hello friends, welcome back to my channel.
మనమైతే సక్సెస్ఫుల్గా ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యామన్నమాట. బ్యాగ్ మాత్రం చాలా బరువు ఉంది. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి లోపల ఎక్స్ప్లోర్ చేయడమే. ఇంకా అక్కడ నుంచి మనం హైదరాబాద్ వెళ్తాం అనమాట. హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తాం. సో నైట్ అంతా హైదరాబాద్లో స్టే చేయాలి. ఇక అంతే. ఇక మళ్ళీ చూసుకుంటే మనకి వెనకాల మన ఇండియా ఇండియన్ ఫ్లాగ్ ఉంది. చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఎగరడం అయితే చాలా బాగుంది. ఇంకా వెనకాతల సన్ అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా ఆల్రెడీ ఎలా ఉందో మనకి ఈ ఏంటంటారు మేఘాలు. ఆ మేఘాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా బ్లూయిష్గా ఇంకా వైట్గా ఉన్నాయన్నమాట. చాలా చాలా నాకు నచ్చాయి. మరి మీకు ఎలా అనిపించో మరి మీరు కామెంట్ చేయాలి. ఇక మనం ఎయిర్పోర్ట్లోకి వెళ్దాం, ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇదిగోండి, ఇదే ఇంటర్నేషనల్ కాదండి, national airport, domestic airport. International airport వేరే టెర్మినల్ ఉంటుంది, ఇదైతే డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ అనమాట. సో ఎయిర్పోర్ట్ మీకు ఒక వ్యూ చూపించి ఇక లోపలికి వెళ్దాం. మనమైతే లోపలికి వచ్చాం అనమాట. బోర్డింగ్ పాస్ తీసుకున్నాం. బోర్డింగ్ పాస్ తీసుకుని వెయిట్ చేస్తున్నాం. లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత అంటే మనం కంప్లీట్ చేయొచ్చు. సో మనం ఎంటర్ అవ్వగానే ఫ్లైట్ దగ్గరికి, ఎయిర్పోర్ట్కి ఎంటర్ అవ్వగానే మన ఐడి తీసుకొని చెక్ చేస్తారు. ఆ తర్వాత మనం లోపలికి వస్తాం అనమాట. లోపలికి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మన బ్యాగేజ్ చెక్ చేస్తారు. మన బ్యాగేజ్ ఎక్కువ ఉంటే వాళ్ళు ఫ్లైట్లో పంపిస్తారు సపరేట్గా. మనం ఏ ప్లేస్లో వెళ్తామో ఆ ప్లేస్లో తీసుకుంటాం. సో రిమైనింగ్ మనం ముందుకు ఇలా కంటిన్యూ చేద్దాం. సో ఇక నేనైతే చికెన్ లోపలికి వెళ్తాను అనమాట.
నేను కూర్చున్న ప్లేస్ నుంచి ముందు చూస్తే ఈ విధంగా వ్యూ ఉంది, అందుకే మీకు చూపిస్తున్నాను. నాకైతే చాలా బాగుంది. స్నాక్ బార్ పైన ఉందంట, చూద్దాం ఏముందో మరి పైన. ఇంకా మనం కొంచెం ముందుకెళ్ళి ఫుల్ చెక్ ఇన్ అవ్వాలి. సో చెక్ ఇన్ అవ్వాలంటే మరి మనం ముందుకు వెళ్ళాలి. సో నేనైతే చెక్ ఇన్ లోపలికి వస్తున్నాను. చెక్ ఇన్ ఎలా అయ్యాను అనేది నేను మీకు కొంచెం ముందుకెళ్ళి చెప్తాను, ఎందుకంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా వెళ్ళాలని చెప్పేసి. సో అప్పుడు మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు కదా. అంటే చాలామంది ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతారు కదా, వాళ్ళకి తెలియకపోతే తెలుసుకుంటారని చెప్పేసి నేను క్లియర్గా చెప్దాం అనుకుంటున్నాను. సో నేనైతే ఎస్కలేటర్ ఎక్కేసి నా గేట్ దగ్గరకు వచ్చాను.
ఫ్రెండ్స్ చెకింగ్స్ అనేవి అయిపోయాయి అనమాట. చెకింగ్స్ అనేవి అయిపోయి మనం అయితే పైన కూర్చు కూర్చున్నాం. ఇక్కడ ఫుల్ ఆకలేసి మనం అయితే మ్యాగీ ఆర్డర్ చేసాం అనమాట.
Egg veg veg Maggi వచ్చేసి మనకి వచ్చేసి ఎంత పడింది అంటే వన్ ఎయిటీ పడింది. చాలా ఎక్కువే. ఎయిర్పోర్ట్లో ప్రైస్లు అలాగే ఉంటాయి మరి. తిరుపతి కొండపైన అనుకున్నాను, ఎయిర్పోర్ట్లో కూడా అలాగే ఉన్నాయి. సో ఇప్పుడైతే మరి మనం నీట్గా మ్యాగీ తినేసి చక్కగా ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోవడమే. ఫ్లైట్కి ఇంకా nearly one and half hour time ఉందన్నమాట. సో వెయిట్ చేయాలి. సో వన్ అండ్ హాఫ్ అవర్లో అది వన్ అవర్లో మనం ఫ్లైట్ ఎక్కుతాం. ఆ తర్వాత వాళ్ళే మధ్యలో ఏమైనా FlightJourney కనిపిస్తే మీకు చూపిస్తాను, లేదంటే ఇంకా అంతే. సో ఫోన్లో ఛార్జింగ్ అయితే లేదు, ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి. ట్వంటీ పర్సెంట్ ఉంది, చాలా చాలా తక్కువ ఉందన్నమాట. మీకైతే చాలా చాలా కవర్ చేశాను, మరి అన్నీ కూడా చూపిస్తాను, ఏది మిస్ చేయకుండా. సో మ్యాగీ చల్లారిపోతుంది, తినేద్దాం.
చూసారు కదా మ్యాగీ ఈ విధంగా ఉంది. మ్యాగీ ప్రైస్ చాలా ఎక్కువే. సో మరి తినాల్సిందే, ఆకలిగా ఉంది చాలా. ఉదయం నుంచి నేను తినలేదు, ఒక్క దోశ తప్ప మార్నింగ్, తర్వాత నుంచి ఏం తినలేదు. మీరు చూసుకోవచ్చు స్నాక్ బార్ అని చెప్పా కదా, స్నాక్ బార్ ఇక్కడే ఉంది. సో ప్రైసెస్ కూడా మీరు చూసుకోవచ్చు, మరీ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ కాబట్టి ప్రైసెస్ అని ఈ విధంగా ఉంటాయి. సో మీకు చెప్పా కదా మనం ఇక్కడ నుంచి ఎంటర్ అవుతాం లోపలికి. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత అక్కడ మన బ్యాగేజ్ చెకింగ్ చేస్తారు. బ్యాగేజ్ చెకింగ్ చేసిన తర్వాత మనం లోపలికి వచ్చి మనం ఏ కంపెనీ ఫ్లైట్ టికెట్ తీసుకుంటామో, లైక్ ఇండిగో కానీ లేకపోతే ఎయిర్ ఇండియా కానీ ఎయిర్ ఏషియా కానీ ఉంటాయి కదా. సో అవి తీసుకుని లోపలికి వచ్చి ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి బోర్డింగ్ పాస్ తీసుకుంటాం. బోర్డింగ్ పాస్ తీసుకున్న తర్వాత అలా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మన సెక్యూరిటీ చెక్స్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి మన బోర్డింగ్ పాస్ ఇంకా మన వెరిఫికేషన్ ఐడి చూపిస్తే, లైక్ ఆధార్ కానీ పాన్ కానీ చూపిస్తే అక్కడ నుంచి మనం లోపలికి వచ్చేయచ్చు. అక్కడే మన బెల్ట్స్ సహా మనకి మన ఒంటి మీద ఐరన్ అనేది ఏమి ఉండకూడదు, అన్నీ ఒక ట్రేలో పెట్టి పక్కన ఒక మిషన్ ఉంటుంది, ఆ మిషన్లోకి పంపించేస్తాం. మనం నడుచుకుంటూ వెళ్తే మనం చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మళ్ళీ అలా వెళ్ళి మన ఐటమ్స్ తీసుకొని వెళ్ళిపోవటమే. పైకి వచ్చాడు, నేను పైకి వస్తాను కదా, పైకి వచ్చి కూర్చోవడమే. అంటే లైక్ మనకి గేట్స్ ఉంటాయి, మనకు ఒక గేట్ నెంబర్ ఇస్తారు. ఆ గేట్ దగ్గరికి వెళ్ళి మనం వెయిట్ చేయటం మన ఫ్లైట్ కోసం. నా గేట్ నెంబర్ వచ్చేసి టూ అనుకుంటా. సో అక్కడికి వచ్చి నేను కూర్చొని వెయిట్ చేస్తున్నాను. నా ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉంది కాబట్టి ఛార్జింగ్ పెట్టి మళ్ళీ కొన్ని వీడియోస్ తీసి, మళ్ళీ ఛార్జింగ్ పెట్టి కొన్ని వీడియోస్ తీసి అలా తిరుగుతున్నాను. ఇక్కడ చూసారా శిలాతోరణాలు ఉన్నాయి మనకి తిరుపతిలోని అన్నీ కూడా చూపిస్తున్నారు అనమాట. అక్కడ అక్కడ మన ఫ్లైట్ అయితే ఈ ప్లేస్కే వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట, ఫ్లైట్ ఎలా ఉండబోతుందో చూద్దాం అని చెప్పేసి. అంటే టర్బో ట్రాపా లేకపోతే కొంచెం పెద్ద ఫ్లైట్ అని చెప్పేసి. ఇది మనకి ఏరోడ్రోమ్. సో మనకి ఎలా అంటే పెద్ద ఫ్లైట్స్ అనుకోండి ఆ ఏరోడ్రోమ్ నుంచి లోపలికి వెళ్తాం, టర్బో ట్రాప్ అయితే కింద నుంచి ఎక్కేస్తాం. ఇంకా మనం చూసుకోవచ్చు చాలా బాగుంది కదా వ్యూ అయితే. మన ఫ్లైట్ అయితే వచ్చేస్తుంది, ఇండిగో ఫ్లైట్. చూసారు కదా, ఇది కొంచెం పెద్ద ఫ్లైటే. టర్బో ట్రాప్ అంటే మీకు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఫ్లైట్ ఎక్కేటప్పుడు పక్కన ఇంకొక ఫ్లైట్ వచ్చి ఆగుతుంది, ఆ ఫ్లైట్ని మీకు చూపిస్తాను. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఫ్లైట్ ఎక్కేటప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. గాలి ఎగురుతాం కదా, ఇంకా మబ్బుల పైనుంచి ప్రయాణం చేస్తాం కదా, అన్నీ మీకు చూపిస్తాను. మొత్తం వ్లాగ్ చూడండి, మీకే తెలుస్తుంది.
ఇంకా మనం ఇప్పుడు ఏరోడ్రోమ్ నుంచే ఫ్లైట్లోకి ఎక్కబోతున్నాం. ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇంకా మీకు ఇంకొక టర్బో ట్రాప్ని కూడా చూపిస్తాను, అంటే చిన్న ఫ్లైట్ని కూడా చూపిస్తాను. ఇంకా ఉదయం నుంచి తిరిగి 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 ఫుల్ టైర్డ్ అయిపోయాం అసలు. అయినా కూడా రికార్డ్ చేస్తున్నాను వీడియోస్ అయితే. చూసారా, ఏరోడ్రోమ్ అలా ఫ్లైట్ దగ్గరికి వెళ్తుంది. సో అలా వెళ్ళి అది ఫ్లైట్ డోర్ కనెక్ట్ అవుతుంది. సో ఆ ఏరోడ్రోమ్ నుంచి హ్యాపీగా మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. సో చూసారా, చాలా బాగుంది కదా, నాకు చాలా నచ్చింది. నేను ఎప్పుడెప్పుడు వెళ్తానని వెయిట్ చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం కాదు, చాలాసార్లు ఎక్కాను. కానీ ఇప్పుడు ఏరో ఏరోడ్రోమ్ నుంచి వెళ్తుంటే కొంచెం ఫీలింగ్ కొత్తగా ఉందన్నమాట. నేను ఢిల్లీ నుంచి వైజాగ్ వచ్చినప్పుడు ఏరోడ్రోమ్లో వెళ్ళాను, కానీ నాకు అసలు వెళ్ళినట్టు అనిపించలేదు. కానీ ఈ ఏరోడ్రోమ్లో వెళ్తే మాత్రం నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది. సో మరి చూడాలి ఏమవుతుందో. నేనైతే ఇక బయలుదేరాను ఫ్లైట్ ఎక్కేటానికి, ఎందుకంటే రమ్మని పిలిచారు కాబట్టి. మనం మన గేట్ నుంచి వెళ్ళేటప్పుడు కూడా మన దగ్గర బోర్డింగ్ పాస్ ఉంటే సరిపోతుంది, లేకపోతే మన టికెట్ ప్లస్ మన ఐడి ఉండాలి. ఆ రెండు చూపిస్తే మనల్ని పంపించేస్తారు. సో మనం ఫ్లైట్ ఎక్కేచ్చు హ్యాపీగా వెళ్ళి. సో నేనైతే ఏరోడ్రోమ్లోకి ఎంటర్ అయ్యాను. చూశారు కదా, ఏరోడ్రోమ్ ఈ విధంగా ఉంటుంది. లోపల గ్లాసెస్తో ఉండి మొత్తం ట్రసెస్ ఉంటాయి అటుపక్క ఇటుపక్క. ఇంకా చాలా బాగుంటుంది. మీకు చెప్పే కదా చిన్న ఫ్లైట్ని చూపిస్తాను అని చెప్పేసి, దాన్ని కూడా చూపిస్తాను. కానీ హైలైట్ ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు ఫుల్ వర్షం పడుతుంది, మీరు చూసుకోవచ్చు. అదిగోండి చిన్న టర్బో ట్రాప్, ఇవి దగ్గర దగ్గర ప్లేసెస్కి వెళ్తాయి అన్నమాట. చూసారా, చాలా బాగుంది కదా. ఇంకా మనం వెయిట్ చేస్తున్నాం లైన్లోని. లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే ఫుల్ వర్షం పడుతుంది బయటనైతే. చూస్తున్నారు కదా వర్షం ఏ విధంగా పడుతుందో. నాకైతే అర్థం కాలేదు వీడియో వస్తుందా రాదా అని చెప్పేసి, కానీ చూద్దాం మరి ఏమవుతుందో. నాకు తెలిసి మంచి వీడియో వస్తుంది అనుకుంటున్నాను. ఇంకా మన ఏసీ వెంట్ల నుంచి అయితే పొగలు వచ్చేస్తున్నాయి, చూస్తున్నారా పొగలు ఏ విధంగా వస్తున్నాయో. ఇంకా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయింది. ఫ్లైట్ స్టార్ట్ అయిన తర్వాత మెల్లిగా వెళ్తుంది. ఫస్ట్ మెల్లిగా వెళ్తుంది కదా అనుకుంటాం, మెల్లిగా వెళ్తుంది అనుకున్న లోపు కొంచెం స్పీడ్ పెంచుతాడు. స్పీడ్ పెంచిన తర్వాత సర్లే కొంచెం స్పీడ్గా వెళ్తుంది అనుకుంటాం. ఆ తర్వాత ఒకేసారి మనం కార్లో యాక్సిలేటర్ తొక్కినట్టు సమ్మ లాక్కెళ్తాడు. అలా లాక్కెళ్ళి ఒకేసారి గాల్లో లేపేస్తాడనమాట. చూస్తున్నారు కదా ఎంత స్పీడ్ వెళ్తుందో ఫ్లైట్, సమ్మని ఒకేసారి లెగిసిపోతుంది గాల్లోకి. మీరు చూసుకోవచ్చు, మీరు ఫీల్ అవుతారు గాల్లోకి వెళ్ళటం. ఇదిగోండి చూసారా, అలా గాల్లోకి వెళ్ళిపోయింది ఫ్లైట్ ఒకేసారి వెళ్ళి. సో మనం కూడా అలా గాల్లో తేలిపోతున్నాం. ఇప్పుడు మనం చూసుకోవచ్చు మొత్తం అంతా కూడా, ఇదంతా కూడా రేణిగుంట అనమాట. రేణిగుంట తెలుసు కదా ఊరు, తిరుపతి దగ్గర. మనకి రేణిగుంటలో ఫ్లైఓవర్ ఉంటుంది, మనం వచ్చిన ఫ్లైఓవర్ ఉంటుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఫుల్ లైటింగ్స్ ఉంటుంది ఆ ఫ్లైఓవర్ అయితే. సో అది railway station, Renigunta railway station ఆ రైట్ సైడ్లో ఉంటుంది. సో అక్కడ మనకి లైన్లా కనబడుతుంది చూసారా, అదే రేణిగుంట ఫ్లైఓవర్. మీకు ఆ ఫ్లైఓవర్ని క్లియర్గా చూపిస్తాను నా కమింగ్ వ్లాగ్స్లో, మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. కానీ నిన్న వ్లాగ్లో చూసారు కదా, ఒక ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చాం, ఆ ఫ్లైఓవర్ అదే. ఇంకా లైటింగ్స్ చాలా బాగుంది. నైట్ టైం వెళ్తే లైటింగ్స్తో బాగా కనబడుతుంది, డే టైం వెళ్తే ఊరు కనబడుతుంది. ఎప్పుడు వెళ్ళినా కూడా ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇంకా మీకైతే మబ్బులు, తర్వాత మబ్బుల్లో ప్రయాణిస్తే ఎలా ఉంటుందో క్లియర్గా చూపిస్తాను. నాకు భలే నచ్చింది తెలుసా. ఇంకా మీకు క్లియర్ కట్గా మబ్బుల్లో వెళ్ళ వెళ్తే ఎలా ఉంటుంది, ఇంకా నైట్ టైం వెళ్తే ఎలా ఉంటుంది. ఇక్కడ వర్షం పడుతుంది కదా, మనం గాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వర్షం పడుతుందో లేదో కూడా తెలుస్తుంది. సో ఇంకొంచెం వెయిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. మొత్తం చీకటి అయిపోతుంది చూడండి. ఇప్పుడు మొత్తం చీకటి అయిపోయి లైట్లు తప్ప ఏం కనబట్టలేదు. ఇది స్లో మోషన్లో చిన్న లైటింగ్ సెట్టింగ్స్ అనమాట. బాగుందా? ఇంకా జమ్జమ్మును వెళ్తుంది. ఇప్పుడు మీకు కనబడుతుంది చూడండి మూన్. సో చూసారు, ఇక్కడ వర్షం ఏం పడట్లేదు గాల్లోని, మబ్బులు పైన ఉన్నాం కాబట్టి వర్షం కిందకి వెళ్తుంది, మనం మబ్బులు పైనుంచి వెళ్తున్నాం. ఇక్కడ మనం చూసుకుంటే మనకి చంద్రుడు కనబడుతుంది చూడండి. ఇది మాత్రం మీరు బీజిఎంతో ఎంజాయ్ చేయండి. నేను వీడియో తీస్తే అలా రాలే కానీ లాస్ట్లో ఫోటో చూసారా, ఫోటో అయితే ఆ విధంగా వచ్చింది, చాలా బాగుంది కదా. ఇంకా మనమైతే హైదరాబాద్ వచ్చేసాము. హైదరాబాద్ ఊరు కనబడుతుంది చూసారా. మీకు ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ కూడా చూపిస్తాను ఎలా ఉంటుందో. లైట్లో వెళ్తే మనకి అవుటర్ రింగ్ రోడ్ కనిపిస్తుంది. సో ఒక లైన్లో కనబడుతుంది చూసారా, అదే అవుటర్ రింగ్ రోడ్ అనమాట. మనకి హైదరాబాద్లో ఉండే రింగ్ రోడ్ అంటాం కదా, ఆ రోడ్డు. మనకి ఇక్కడ పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు కనబడతాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి. సో ఇక్కడ డిఫరెంట్గా ఉండే ఫ్లైఓవర్ ఇదే. ఇది క్లో ఫ్లైఓవర్ అంటారు అనుకుంటా. సో ఫ్లైఓవర్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇదంతా కూడా హైదరాబాద్ లైటింగ్స్తో కలకలలాడిపోతుంది కదా. సో ఇప్పుడు మనం హైదరాబాద్లో ల్యాండ్ అవ్వబోతున్నాం. మరి కొద్ది నిమిషాల్లో మనం హైదరాబాద్లో ల్యాండ్ అవ్వబోతున్నాం అని చెప్పి మన పైలట్ కూడా కమాండ్ ఇచ్చారు. సో మరి మనం వెయిట్ చేయటమే దిగే వరకు. సో ల్యాండింగ్ కూడా ఎలా అవుతుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక ఫ్లైట్లో ల్యాండ్ అయినటువంటి ఫీలింగ్ ఎలా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం భయంగా ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్ టైర్లు దగ్గరనే సిమ్ము నూగుద్ది. ఊగినప్పుడు ఏమవుతుంది అబ్బా అని భయమేస్తుంది, కానీ ఏముండదు. చిన్న చిన్న జర్క్స్ ఉంటాయి అంతే, జర్క్స్ మించి ఏముండదు. కానీ ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇలా దిగ్గనే జమ్మని వెళ్ళిపోతుంటాం. కానీ హైదరాబాద్ దిగినప్పుడు ఒకేసారి పక్క నుంచి రెండు మూడు ఫ్లైట్లు వెళ్ళి నాకు భలే అనిపించింది. కానీ ఇది నేను రికార్డ్ చేయలేకపోయాను. రికార్డ్ చేస్తుంటే ఇంకా బాగుంది అనిపించేది. ఇంకా మీకు రేపైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో నేనేం చేస్తానో ఒక వ్లాగ్ రాబోతుంది. సో చూస్తే బాగుంటుంది. ఇంకా హైదరాబాద్లో నేను లాంజ్లో ఏం చేశాను, తర్వాత ఇంకా మనం హైదరాబాద్లో ఏం ఎక్స్ప్లోర్ చేసాం, ఫ్లైట్ ఎక్కే వరకు ఉంటుంది. తర్వాత ఆ నెక్స్ట్ డే వచ్చేసి మనకి హైదరాబాద్ నుంచి వైజాగ్ జర్నీ ఉంటుంది. సో ఇంతకుముందు నేను ఆల్రెడీ ఒక వ్లాగ్ పెట్టాను, మన ఫ్లైట్ వైజాగ్ ల్యాండ్ అయితే ఎలా ఉంటుందని చెప్పేసి. సో ఆ వ్లాగ్ కూడా మీరు చూడాలనుకుంటే చూడొచ్చు, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంచేస్తాను. సో మీరు మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. మనమైతే ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చాము, ల్యాండ్ అవ్వడానికి రెడీగా ఉన్నాం. So ready for the impact అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి ఆల్మోస్ట్ దిగిపోతున్నాం, దిగిపోయాం, ఇదిగోండి ల్యాండ్ అయిపోయాం. సో చూసారు దిగ్గనే ఫ్లైట్ ఎంత స్పీడ్గా వెళ్తుందో, చాలా స్పీడ్గా వెళ్తుంది. సో అమ్మని ఆ పక్కన చూసారు ఇంకా ఫ్లైట్లు ఉన్నాయి, ఇంకా బోల్డ్ ఫ్లైట్లు ఉన్నాయి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే. నాకు చాలా చాలా థ్రిల్ అనిపించింది నన్ను ఫ్లైట్లు చూసినప్పుడు. నేను హైదరాబాద్ రావడం ఫస్ట్ టైం, తర్వాత HyderabadaAirport నుంచి నేను బయటకు కూడా వెళ్ళలేదు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోనే ఉన్నాను. బయటకు వెళ్ళుంటే బాగుంది అనిపించింది. అప్పటికి బయట నుంచి చెప్పారు బయటికి వెళ్ళి బాబు బాగుంటుందని చెప్పి. మనం వింటాం వినం కదా, అంటే ఫుల్గా ఆకలేస్తుంది. సో లాంచ్లోకి వెళ్తే ఫ్రీ ఫుడ్ దొరుకుద్ది కదా అని చెప్పేసి లాంచ్కి వెళ్ళిపోతున్నాను అనమాట నేనైతే. సో మరి ల్యాండ్ అయిపోయింది కదా, ఇప్పుడు బయటకు వెళ్ళటం. మరి బయటకు వెళ్ళి ఏం చేయాలో ఆలోచిద్దాం. ఫస్ట్ తినాలి, ఎందుకంటే పిచ్చి ఆకలి మీద ఉన్నాం. ఆ మ్యాగీ ఏం సరిపోతుంది చెప్పండి, చిన్న డబ్బాలోనే మ్యాగీ, ఉదయం నుంచి ఏం తినలేదు, మంచి ఆకలి మీద ఉన్నాం. సో ఇప్పుడు వెళ్ళి లాగిన్ చేయాలి. తర్వాత ఫ్లైట్ ఎప్పుడు ఆగుద్దిరా అని చూస్తున్నాను. ఆగినా కూడా దిగడం కొంచెం కష్టంగానే ఉంది, చాలామంది ఉన్నారు. సో ఇదిగోండి ఇదే మనం వచ్చిన ఫ్లైట్ అనమాట. చూశారు కదా, ఈ ఫ్లైట్లోనే మనం వచ్చేసాం. ఎక్కడి నుంచి అంటే తిరుపతి నుంచి. సో మన అడుగు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో పడిపోయింది. సో మరి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఏం చేసామో రేపటి వ్లాగ్లో చూసేద్దాం. సో రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఖచ్చితంగా వ్లాగ్ వస్తుంది, చూసేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support and keep supporting and bye bye. Thank you so much.